రైట్, రాజేష్ ఉన్నాడు.
రాజేష్ కూడా ఉన్నారు.
రాజేష్,
ఓకే
ఏంటి గుంటూరులో కూడా ఇటువంటి ప్రకంపనలు వినిపిస్తూ ఉన్నాయి?
sir sir sir
ఏంటి ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ అక్కడ ఎంక్వైరీ చేయటం కూడా మొదలుపెట్టింది అంటున్నారు, ఏంటి updates?
అదే గుంటూరే మేజర్ సార్ ఈ సరోగసి ఐవీఎఫ్ కేంద్రాలకి. ఇప్పుడంటే Hyderabad ఇవన్నీ వచ్చినాయి, కానీ గతంలో గుంటూరుకి దాదాపు దేశం నలుమూలల నుంచి కూడా వచ్చి ఇక్కడ సంవత్సరం పాటు ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక ఫేమస్ ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయి. ఆ సెంటర్ల ద్వారా కూడా పిల్లల్ని మీకు అందిస్తామంటూ ఎవరైతే ఒక బ్రోకర్ల ద్వారా, మధ్యలో మీడియేటర్ల ద్వారా వాళ్ళ ఎవరైతే పిల్లలు లేరని బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ టార్గెట్ చేయించడం, వాళ్ళ హాస్పిటల్కి తీసుకురావటం, తీసుకొచ్చిన దానిలో వీళ్ళకి పర్సంటేజ్ ఒక్కొక్క దంపతుల దగ్గర దాదాపు 17 నుంచి 20 లక్షల మధ్యలో వసూలు చేస్తారు సార్. ఏది 3-4 మంత్స్ లేదంటే 1 year ఇది ప్యాకేజ్. ఇది ఈ లోపల వాళ్ళకి గర్భం వస్తే వస్తుంది, లేదంటే రాలేదంటే ఒక 1 year 2 years చూసి మీకు రాలేదు సరోగసి ద్వారా వెళ్దాం, ఇంకో రూట్ ద్వారా వెళ్దాం అని చెప్పేసి, లేదంటే అది కూడా అవ్వని పక్షంలో వాళ్ళకి మాకు తెలిసిన వాళ్ళు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇస్తామంటున్నారు, మీరు సిద్ధంగా ఉంటే 50 లక్షలు రెడీ చేసుకోండి అని సంతలో కూరగాయల్లాగా ఈ పిల్లల విక్రయాలు అనేది హాస్పిటల్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారటం.
ఓకే.
గతంలో కొంతమంది వైద్యులైతే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చేసిన అటాక్కి భయపడి దాదాపు ఒక సంవత్సరం పాటు అండర్ గ్రౌండ్కి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత తిరిగి ఆ కేసులు మాఫీ అయిన తర్వాత మళ్ళీ గుంటూరుకు వచ్చారు. ఇప్పుడు అలాంటి ఐవీఎఫ్ కేంద్రాలు దాదాపు గుంటూరులో 10-15 కేంద్రాలు ఉన్నాయి సార్. వీటన్నిటిలో జరుగుతుంది కూడా ప్రధానంగా ఇదే. వీళ్ళ ప్రధాన టార్గెట్ ఏంటంటే యాచక వృత్తి చేసేటటువంటి ఎవరైతే యాచకులు ఉన్నారో, భిక్షగాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరొకవైపు రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్ల దగ్గర కూడా గంజాయి సేవిస్తా, వైట్నర్ కానీ గంజాయి సేవిస్తా ఎవరైతే తిరుగుతున్నటువంటి యువకులు ఉన్నారో వీళ్ళందరినీ పట్టుకోవటం, వీళ్ళందరినీ పట్టుకొని వీళ్ళ వీర్యాన్ని సేకరించడం, వాళ్ళకి నెలకి ఒక 10,000 ఇస్తామని వాళ్ళతో మాట్లాడుకొని డే బై డే మా హాస్పిటల్కి రావాలి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ వీర్యాన్ని సేకరించి ఎవరైతే హాస్పిటల్ కోసం పిల్లల కోసం వస్తారో వాళ్ళకి మీదే మీ భర్త మీ వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించిన వాటిని కలుపుతున్నామని చెప్పేసి, అది కాకుండా ఇది కలపటం, మిక్స్ చేయటం. దీని కారణంగా మొన్న మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా గతంలో ఒకసారి గుంటూరులో అటాక్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది సార్. ఈ ఐవీఎఫ్ కేంద్రాల ద్వారా ఇటీవల కాలంలో జన్మనిచ్చినటువంటి పిల్లలకి సంబంధించిన డిఎన్ఏ టెస్టులు నా తల్లిదండ్రులతో మ్యాచ్ చేస్తే దాదాపు 90% వరకు కూడా అది ఫేక్ అని తెలిసింది సార్. ఆ డిఎన్ఏ తల్లిదండ్రుల డిఎన్ఏతో కలవలేదు.
ఓకే, ఇది చాలా భయానకమైనటువంటి అంశంగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో జనరల్గా అంటే ఇక్కడ మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కేసులు చూస్తున్నాము, కానీ దేశవ్యాప్తంగా ఎన్నో కేసులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్లాట్స్ అద్దెకి తీసుకొని వాళ్ళు
Yeah yeah
సరోగసి చేయించుకొని లేదా ఇంకో మహిళని తీసుకొచ్చుకొని చేయించుకొని ఇక్కడే ఉండి ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్న బిడ్డను తీసుకొని వెళ్తున్నటువంటివి కొన్ని వేలల్లో ఉన్నాయి.
యా, ఇంకో మహిళ గారు యా డెలివరీ తీసుకున్నారు. అవునండి.
నేను చెప్పాను కదా, 1500 కేసులు ఒక హాస్పిటల్ దాంట్లో ఉన్నాయి అంటే ఇక ఎన్ని కేసుల్లో అట్లాంటివి ఉంటాయి.
యా,
వీళ్ళందరూ ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టడానికి ఉండేటువంటి వాళ్ళు.
దాన్ని క్యాష్ చేసుకో.
ఎందుకంటే వాళ్ళు అక్కడ వాళ్ళ ఊర్లో వాళ్ళు అట్లాంటిది కనుక చేయించుకునే పరిస్థితి ఉంటే అక్కడ వాళ్ళకి పబ్లిక్ తెలుస్తుందేమో, మళ్ళీ ఇది మనం ఇట్లా చేయించుకున్నామని అనుకుంటారేమో అనేటువంటిది ఒకటి.
యా,
రెండోది, ఇక్కడ Hyderabad లేదా గుంటూరు లాంటి ప్రాంతాల్లో 100% సక్సెస్ రేట్ అనేది విపరీతంగా ప్రచారం చేసుకోవటంతో, విపరీతమైనటువంటి ప్రచారంతో అక్కడ ఎక్కువ మంది అక్కడికి వెళ్ళి
చేసుకో. యా, అక్కడే ఉండి దగ్గరలోనే.
ఇది చాలా దుర్మార్గంగా జరుగుతుంది. దీనికి సంబంధించి అంటే మన ప్రభుత్వంలో అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నిబంధనలు కఠినతరంగా లేకపోవడంతో ఎక్కువ స్పేస్ క్రియేట్ అవుతుంది.
యా, ఇలాంటి
బట్ ఇది ఎక్కడ మరి కంట్రోల్ చేస్తారో తెలియదు. ఇందాక చెప్తున్నా కదా, పిల్లల్ని చివరికి ఎవరైనా కావాలంటే పిల్లల్ని కూడా తీసుకొచ్చి అమ్మే పరిస్థితి వచ్చేస్తుంది.
వచ్చేస్తారు.
ఇదిగో పలానా దగ్గర వాళ్ళ దీంతో వాళ్ళు ఇదిగో పెరిగారు, వాళ్ళిద్దరు సరోగసితో ఇట్లా ఇదయ్యారు, ఇదిగో పలానా వాళ్ళది వీర్యం, ఇదిగో పలానా వాళ్ళ అండం, ఇదిగో ఇక్కడ ఇదయ్యారు కాబట్టి ఇదిగో వాళ్ళది ఈ రేటు, వాళ్ళది జీన్స్, ఇదిగో ఈ జీన్స్ తోటి ఉండరు, ఇదిగో వీళ్ళది ఈ రేటు, ఇట్లా రకరకాలుగా స్కేల్స్ పెట్టి అమ్ముతున్నారంటే అసలు ఎంత అరాచకమైన పరిస్థితి ఉందనే దానికి ఇది ఒక నిదర్శనం.
వాళ్ళు వద్దనుకుంటున్నారు. యా,
ఇప్పుడు ఎవరైతే డాక్టర్ నమ్రత వాళ్ళు చేసినటువంటిది వాళ్ళది ఒక ఇప్పుడు వాళ్ళది బయటకు వచ్చింది.
అంటే అది కూడా అండి వంశీ గారు, ఆ పిల్లవాడికి క్యాన్సర్ అని తెలియడంతో వాళ్ళకి డౌట్ వచ్చి ఇక్కడికి వచ్చి DNA test చేస్తే ఇవన్నీ బయటపడ్డాయి.
డౌట్ వచ్చేయండి. అంటే ఇప్పుడు అట్లాగా ఇప్పుడు ఎంతమంది చేయించుకోవాలి, ఎవరు చేయించుకోవాలి, ఎలా చేయించుకోగలుగుతారు, మనసు ఒప్పుకునిద్దా, వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది, వాళ్ళకి ఎంత పెయిన్ ఉంటుంది, వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తూ ఉండుంటారు.
మరి
అసలు ఇప్పుడు అది ఆ స్పెర్మ్ మందా అవునా కాదా అనేటువంటి బాధ వాళ్ళని ఎంత వెంటాడిద్ది. అసలు ఇవన్నీ అంటే ఇది
మరి ఇంత దారుణంగా వెళ్ళాలి.
వాళ్ళందరూ ఇప్పుడు DNA టెస్ట్కి వెళ్ళాలా
ఇప్పుడు వెళ్తే బయటపడింది అనుకోండి వీళ్ళది కాదని, అప్పుడు ఏంటండి పరిస్థితి?
ఎట్లా, అప్పుడు ఏంటి అంటే ఇట్లాంటి చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
అప్పుడే
సైకలాజికల్గా మనుషుల్ని చాలా బాధ పెట్టేటువంటి పరిస్థితి. బట్ ఎక్కువ జరిగి ఉండకపోవచ్చు, కొన్ని జరిగినా కానీ ప్రమాదమే కదా, కొన్ని ఉండొచ్చు కదా.
బాధే కదండి.
అంటే ఇప్పుడు ఆ రకంగా బయట నుంచి ఎక్కడెక్కడి నుంచి స్పెర్మ్ కొని వాళ్ళ దగ్గర నుంచి ఆ ఏజ్ గ్రూపులను బట్టి, వాడు కొన్నటువంటి అలవాట్లను బట్టి, వాడికి ఉన్నటువంటి కౌంటును బట్టి వాళ్ళ దగ్గరకు పోయి ఆ స్పెర్మ్ తీసుకొచ్చి వాళ్ళు వాటిని ఇచ్చేసి వాళ్ళ దాంట్లో వేరే వాళ్ళ దాంట్లో ఇంజెక్ట్ చేస్తున్నారు. ఎందుకు కొంటున్నారు బయట? ఏం అవసరం? బిచ్చగాళ్ళదో లేకపోతే ఇంకొకటిదో XYZ వాళ్ళ స్పెర్మ్ తోటి ఏం అవసరం?
అంటే ఇది
డబ్బు అండి 50 లక్షలు తీసుకున్నారంటండి. వీళ్ళకి ఖర్చు అయ్యేది 5,000 10,000 అండి.
అది మనం అంటే 5,000 10,000 కాదు కానీ, బట్ ఇక్కడ నెంబర్, ఇక్కడ అవతల వాళ్ళ యొక్క బలహీనత, ఎవరికైతే పిల్లలు కావాలి అనేటువంటి ఒక బలమైన బలహీనత ఉంటుందో ఆ బలహీనతను ఆసరాగా చేసుకొని డబ్బు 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 అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక దీంతో ఈ రకమైనటువంటి అరాచకాలకి, ఈ రకమైనటువంటి నీచానికి పాల్పడుతున్నారనేటువంటిది మనం ఇప్పుడు వెలుగులో, ఇది ఇప్పుడు కాదండి, గత మనం 20-25 సంవత్సరాలుగా ఇది వింటూనే ఉన్నాము.
మరీ ఇంత సెంటిమెంట్. ఎస్, అవును, ఎస్,
కాకపోతే ఇటీవల కాలంలో బాగా పెరిగింది.
అవును,
2007 2010 ఆ టైంలో కొంచెం పెరిగింది. బట్ ఇప్పుడు మరలా దానికి సంబంధించి చాలా ఎక్కువగా విస్తృతంగా ఇదైంది. ఇప్పుడు మనము వాళ్ళ బయటలు వాళ్ళు చెప్పినటువంటి చూడండి, వాళ్ళది ఒకసారి మళ్ళీ ప్లే చేయండి వాళ్ళది బయట్స్.
మాది కేకే హాస్పిటల్ అని ఒకటి ఉంది. బీరం ఇస్తే 5,000 డబ్బులు ఇస్తారు. ఒక 10 నిమిషాల పని. వస్తావా మరి?
వస్తా సార్. ఇప్పుడేనా?
ఇప్పుడు కాదు, సాయంత్రం అయినా రేపైనా నీ ఇష్టం. ఇప్పుడంటే ఇప్పుడైనా ఓకే, నీ ఇష్టం.
సరే సార్, వెళ్తా.
5,000 ఇస్తారు, వెళ్తావు మరి? చెప్తా మా వాళ్ళకి. మాది కేకే హాస్పిటల్ అని ఒకటి ఉంది. బీరం ఇస్తే 5,000 డబ్బులు ఇస్తారు. ఒక 10 నిమిషాలు.
అదే
అవన్నీ డూప్ కేకే హాస్పిటల్ ఇదేం లేదు. మన వాళ్ళు అడిగితే దానికంటే వాళ్ళు ఒక దానికి అలవాటు పడి ఉండాలి.
అదేలేండి మన స్టింగ్ ఆపరేషన్లో రెడీ.